నమస్తే, నేను మీ సతీష్. Amaravathi పై వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారం ప్రస్తుతం వివాదాస్పదంగా మారుతుంది. మరి వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారంలో వాస్తవం ఎంత, దానిపైన కూటమి ప్రభుత్వం నిజంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిన్న ఆయన స్పందించినటువంటి అంశాలు కావచ్చు, ఏ విధంగా చూడాలి అనేటువంటిది మనతో విశ్లేషించేందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, Amaravathi మీద 2014 నుంచి 19 మధ్యన ఆనాటి ప్రతిపక్షంగా ఉన్నటువంటి వైసీపీ చేసిన ప్రచారాన్ని మనం చూసాం. మరి గత 5 ఏళ్ళు కూడా Amaravathi అంటే ఒక గ్రాఫిక్స్ అని, అక్కడ ఏ రకమైనటువంటి నిర్మాణాలు లేవో, అది ఒక ఎడారి అని చెప్పి, అది మునిగిపోయేటువంటి ముంపు ప్రాంతం అని చెప్పి ఒక ప్రచారాలు చేశారు. ఇప్పుడు మళ్ళీ అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పుడు గడిచిన కొద్ది రోజులుగా ఏదైతే ఈ వరదల నేపథ్యంలో మళ్ళీ Amaravathi పైన వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారాన్ని ఎలా చూస్తారు?
వైఎస్ఆర్సీపీ అనేటువంటి పార్టీ ఎప్పుడైనా సరే ఫేక్ ప్రచారాలు చేసే ఇన్ని రోజులు బతికి బట్టగట్టిందని అన్నాను నేను. సరే, ఇప్పుడు కూడా మళ్ళీ మేము అదే చేస్తే కానీ రేపు పొద్దున మేము అధికారంలోకి రావేమో అనేటువంటి ఒక థాట్ ప్రాసెస్లో వాళ్ళు ఉన్నారు. సరే, వాళ్ళు ఏమనుకున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు వాళ్ళు మీరు అన్నట్టుగా మొదటిసారి వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చేశారు? మొదటిసారి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు ఇందాక తప్పు చెప్పారు సతీష్ గారు. వాళ్ళు ఏమన్నారు అప్పుడు? Amaravathi రాజధాని, నేను ఇదిగో ఇక్కడే ఇల్లు కట్టుకుంటున్నాను, నేను ఇక్కడే ఉంటాను, ఏం ఇంత తక్కువ ఏంటి, 33,000 ఎకరాల పైన కావాలి అక్కడికి, అంత తక్కువ ఎట్టా తీసుకుంటాడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి అప్పుడు అన్నటువంటిది వీళ్ళే. సాక్షాత్తు అసెంబ్లీలో Amaravathi రాజధాని అనే మాటకి ఎస్ చెప్పింది వీళ్ళే. అంతా అయిన తర్వాత ఇన్ఫ్యాక్ట్ అక్కడ ఉన్నటువంటి రైతులకు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మీ కౌలు ఎక్కువ చేస్తామని చెప్పింది వీళ్ళే. మేము రేపు పొద్దున్న వస్తే ఇంకా బ్రహ్మాండంగా Amaravathi డెవలప్ అవుతుంది అని చెప్పి హామీ ఇచ్చింది వీళ్ళే. ఇవన్నీ అయిన తర్వాత ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిన తర్వాత 2019లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ హామీలన్నీ మర్చిపోయారు. ఎందుకంటే వాళ్ళు చేసిన ఫేక్ హామీలు అవన్నీ కూడా మర్చిపోయి Amaravathi మీద విషం కక్కడం స్టార్ట్ చేశారు. విషం కక్కడం స్టార్ట్ చేసి అది ఒక్కళ్ళ కోసమే, ఒక్కొక్క కులం కోసమే చేస్తున్నారు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి కోసమే చేశారు, ఇది చేశారు, అది చేశారు అని చెప్పి ఒక స్ట్రాటజికల్గా Amaravathi మీద విషం చిమ్మడం మొదలుపెట్టారు. గ్రాఫిక్సే ఉన్నాయి. ఎస్, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అన్నారు, కానీ ఎక్కువగా అనకుండా వాళ్ళు ఏం చేయలేదు, వాళ్ళు గ్రాఫిక్సే చేశారు, మేము వస్తే అసలు అత్యద్భుతం చేసేస్తామన్నారు. చంద్రబాబు నాయుడు గారికి అసలు ఇక్కడ ఇల్లే లేదు, నాకు ఇంకో ఇల్లు కట్టేసుకున్నా నేను అన్నారు, కళ్ళు లేని కబోదుల్లాగా ఆ రోజున. సరే, ఎనీవేస్, ఎప్పుడైతే వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత Amaravathi ప్రాంతాన్ని నిజానికి మొత్తం ముంచేయాలని చెప్పి ప్లాన్ చేశారు వాళ్ళు. మీకు గుర్తుండుంటే, నాకు తెలిసి 2 ఏళ్ల క్రితమో 3 ఏళ్ల క్రితమో ఇలానే విపరీతమైనటువంటి వర్షాలు, అంటే ఇంత పెద్ద ఎత్తున కాకపోయినా కొంత ఎక్కువ శాతంలో వర్షాలు పడ్డప్పుడు అప్పుడు కూడా వీళ్ళు చేసింది ఇదే, Amaravathi మునిగిపోతోంది అని చెప్పి చూపించడానికి ఒక ప్రయత్నం చేశారు. అంతకుముందరే ఏమన్నారు, మేము 3 రాజధానులు తీసుకొస్తాం, అక్కడెక్కడో సౌత్ ఆఫ్రికాలో ఉన్నాయి 3 రాజధానులు, మమ్మల్ని మించినటువంటి మేధావులు లేరు, మేము 3 రాజధానులు తీసుకొస్తాం అని చెప్పి మాట్లాడారు. అయితే నాకు అర్థం కాని విషయం ఏంటంటే, నేను చాలాసార్లు ఆలోచించానండి, అసలు జగన్మోహన్ రెడ్డికి Amaravathi అంటే ఏం తెలుసు? ఏం తెలుసు? సెక్రటేరియట్గా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వెళ్ళింది లేదు, ఈ హౌస్కి కూడా ఎప్పుడో వెళ్ళి రావడమే, అది కూడా మామూలుగా ఎప్పుడన్నా హౌస్ సెషన్స్ కాల్ఫర్ చేసినప్పుడు అది కూడా చుట్టూతా పరదాలు కట్టుకుని వెళ్ళి రావడమే. ఇంకేం చేశాడు? ఇంకా నాకు తెలిసి తర్వాత సెక్రటేరియట్కి సంబంధించి సెట్ ఇంట్లో వేసుకున్నాడు, డబ్బులు ఖర్చు పెట్టుకొని, మరి ప్రభుత్వ సొమ్ము మొత్తం ఖర్చు పెట్టి ఇంట్లో సెట్ వేసుకున్నాడు, మొత్తం సెక్రటేరియట్ సెట్. నేను మొన్న తెలుసుకుని అసలు మేము నిజంగా ఆశ్చర్యపోయాం బాబోయ్ అని చెప్పి. అలాంటప్పుడు అతనికి సంబంధించినటువంటి మంత్రులు ఎవరికి కూడా వాళ్ళు ఎంతగానో వెళ్ళారో ఎంతగానో వెళ్ళలేదో కూడా ఎవరికీ తెలియదు. So basically none of them know what is there in Amaravati, first thing. ఇంకోటి ఏంటి అని అంటే వాళ్ళు చెప్పినటువంటి మూడు రాజధానుల్లో కూడా Amaravathi ఉండింది, కానీ Amaravathi లో వాళ్ళు కనీసం ఒక ఇటుకేసినటువంటి పాపాన పోలేదు. Amaravathi లోనే కాదు, వాళ్ళు చెప్పినటువంటి మూడు రాజధానుల్లో ఎక్కడా కూడా వాళ్ళు ఒక ఇటుక వేయలేదు. సో బేసికల్గా వాళ్ళకి ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని తీసుకురావాలి, రాజధానిని నిర్మించుకోవాలి అనేటువంటి థాట్ లేదు జగన్మోహన్ రెడ్డికి. ఎప్పుడు కూడా ప్రజలు ఇలానే ఇబ్బందులు పడుతూ ఉండాలి, ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ అనేది తగ్గిపోవాలి. జగన్మోహన్ రెడ్డి కుట్ర ఇది. అది ఎంతమందికి అర్థమవుతుందో ఎంతమందికి అర్థం కాలేదో నాకు తెలియదు. ఇవాళ మళ్ళీ స్టార్ట్ చేశారు, అధికారం పోగానే మళ్ళీ స్టార్ట్ చేశారు. నేను మాట అడుగుతాను, గత 5 ఏళ్లలో వీళ్ళు పోనీ Amaravathi అసలు గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అన్నారు కదా, వీళ్ళు ఎక్కడ కూర్చొని శాసనసభ పెట్టుకున్నారండి? వీళ్ళు ఎక్కడ కూర్చొని శాసన మండలిలో చర్చలు చేశారు? వీళ్ళు ఎక్కడ కూర్చొని ఏమంటారు అని అంటే సెక్రటేరియట్గా ఎక్కడికి వెళ్ళారు? వీళ్ళు మొట్టికాయలు తిన్నారు చూసారా, తెలుసుగా మీకు మొట్టికాయలు హైకోర్టు నుంచి. ఎక్కడుందండి హైకోర్టు? కొన్ని వేల సంఖ్యలో విద్యార్థులు ఇవాళ రోజున ఎక్కడ చదువుకుంటున్నారు? విట్టులో కదా, ఎస్ఆర్ఎంలో కదా, సీడ్ యాక్సిస్ రోడ్లు ఇవన్నీ కనపడలేదా? ఎమ్మెల్యే ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి నిర్మాణ దశలో ఉన్నటువంటి బిల్డింగ్స్ని కూడా ఏ రకంగా నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి మనం చూడలేదా? ఇవాళ మళ్ళీ ఏం మాట్లాడతాడు? మునిగిపోయింది Amaravathi, మునిగిపోయింది అని. అసలు Amaravathi మీద నీ కక్ష ఎందుకయ్యా Jagan Reddy? What is your problem with Amaravati? Amaravati మీద కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రజల మీద కావచ్చు, రైతుల మీద కావచ్చు, మహిళల మీద కావచ్చు, ఎందుకు నీకంత కక్ష? వాళ్ళు చేసిన నేరం ఏంటి? వాళ్ళు చేసిన పాపం ఏంటి? ఇది చెప్పాలి కదా. సిగ్గు లేకుండా నిర్సిగ్గుగా నిర్లజ్జగా బయటకు వచ్చి Amaravathi ఒక కులం వాళ్ళకి చెందింది, ఎవడు చెప్పాడా నీకు Amaravathi ఒక కులం వాళ్ళకి చెందిందని? ఎన్ని వేల మంది రైతులైతే అక్కడ భూములు ఇచ్చారో ఒక్కసారి వాళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్ తీసుకుంటే అసలు ఏ సామాజిక వర్గం అని చెప్తున్నారు, ఆ సామాజిక వర్గం వాళ్ళు అక్కడ ఎంత పర్సంటేజ్ ఉన్నారో కూడా తెలుసో తెలియదో ఈ జగన్మోహన్ రెడ్డికి. ఇవాళ నేను ఇంకో విషయం ఏమంటాను అంటే మునిగిపోయింది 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 అని విపరీతమైనటువంటి వర్ష రావడం వల్ల ఎస్ కొంత ప్రాంతం ఏదైతే విజయవాడ మునిగిపోయింది చూసాం మనం, ఇంకో దగ్గర మునిగిపోయింది చూసాం. కానీ Amaravathi ప్రాంతంలో ఎక్కడైతే కొన్ని చోట్ల అంటే I think outside those all buildings అంతా బయటకు వచ్చినారు, కొంత గ్రామాల సైడ్లో ఎక్కడైతే కొంచెం కొన్ని చోట్ల కొంత కొంతగా నీరు వచ్చినటువంటి దాఖలాలు కనపడ్డాయి. అంతే తప్పించి హైకోర్టు ప్రాంతం కావచ్చు, సెక్రటేరియట్ ప్రాంతం కావచ్చు, లేకపోతే మన సీడ్ యాక్సెస్ రోడ్లు కావచ్చు, కాలేజెస్ కావచ్చు, అన్నీ బాగానే ఉన్నాయి. నాకు ఇంకోటి వీళ్ళ దిక్కుమాలిన లాజిక్ చూస్తే నిజంగా నవ్వొస్తుందండి. దిక్కుమాలిన లాజిక్, దిక్కుమాలిన ఆ సలహాలు ఎవడిస్తాడో గారు జగన్మోహన్ రెడ్డికి. ఫస్ట్ ఆ సలహాదారుని తీసి పక్కన పెట్టేవా జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఫస్ట్ ఆ సలహాదారుని తీసి నీకని దిక్కుమాలిన సలహాలు ఇస్తున్నాడు. ఇది మాట్లాడు అది మాట్లాడని దిక్కుమాల ఎవరైనా చెప్తారా? బుడిమేర గేట్లు ఉంటాయని ఎవరైనా చెప్తారా?
చెప్తారా? మీరు నేను స్క్రిప్ట్ తెచ్చా, మీరు చదువుకోండి, నేను చెప్పను, నేను అలిగా, నేను వెళ్ళిపోతా. ఎవడా నీకు స్క్రిప్ట్లు ఇచ్చేది అసలు? ఎవరిస్తున్నా నీకు స్క్రిప్ట్లు? ఫస్ట్ వాళ్ళని తీసేయి. ఇంకో విషయం, వాళ్ళు ఏమంటున్నారు, మునిగిపోయింది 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 కాబట్టి రాజధానికి అనర్హం అంటే బాంబే కూడా అనర్హమే, అంటే చెన్నై కూడా అనర్హమే, అంతేనా? వీళ్ళు డిసైడ్ చేసేస్తారు ఒక్కొక్కళ్ళు వచ్చి. ఇవన్నీ కూడా న్యాచురల్ కెలామిటీస్ అండి, ప్రకృతి వైపరీత్యాలు. ఇవి ఎప్పుడు ఎలా ఏ రకంగా జరుగుతాయనేది ఎవరికీ తెలియదు. ఆ రోజున ఎందుకు Amaravathi డిసైడ్ అయింది? Amaravathi కి ఏముంది? ఎవరికైనా ఏం స్పెషల్ ప్రేమ ఉంటుందండి Amaravathi మీద? ఎందుకనంటే యాక్సెసిబిలిటీ, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల నుంచి Amaravathi కి ఉన్నటువంటి యాక్సెసిబిలిటీ. దాంతో పాటుగా అక్కడ గనక మనం రాజధాని పెట్టుకుంటే it becomes more easier, మనం అక్కడ రాజధాని పెట్టుకోవచ్చు. అలానే ఇటు విశాఖపట్నం సైడ్ కావచ్చు, ఇటు కర్నూలు సైడ్ కావచ్చు, ఇంకో సైడ్ కావచ్చు, మనం ఇండస్ట్రియల్ కారిడార్స్ అనేటువంటివి ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఒక్కొక్క పర్టిక్యులర్ ఇండస్ట్రీని ఇక్కడ అటు ఉత్తరాంధ్రకు కొన్ని, ఇటు రాయలసీమకు కొన్ని, ఇక్కడ ఇట్లా ఇట్లా it was a very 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 expanded thought process అసలు Amaravathi కి సంబంధించి. వీళ్ళకి ఏముంది మరి? వీళ్ళు ప్రపోజ్ చేసిన విశాఖపట్నం మాత్రం సముద్ర తీరాన్ని లేదా, హుదూద్ తుఫాన్ రాలేదా, సో విశాఖపట్నం కూడా వద్దు. ఏం లాజిక్ అసలు? ఆ లాజిక్ ఎవడిచ్చాడు అంటున్నా నేను. బాంబేలో ప్రతి సంవత్సరం, ముంబైలో ప్రతి సంవత్సరం కూడా ఫ్లడ్స్ వస్తాయండి, ప్రతి సంవత్సరం వస్తాయి. But that does not mean that you change the capital because of the floods. How do you manage the floods is your efficiency. ఇవాళ వరదల నేపథ్యంలో ఇబ్బంది పడినటువంటి కుటుంబాలకి, ఇబ్బంది పడినటువంటి ప్రజలకి ఒక్కొక్క, అంటే ప్రతి కుటుంబానికి ఒక పెద్ద కొడుకులాగా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ రోజున ఎంత బ్రహ్మాండమైనటువంటి ప్యాకేజెస్ ఇచ్చారు. అసలు నాకు తెలిసి హిస్టరీలో ఎప్పుడూ కూడా గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ వాళ్ళకి కాంపెన్సేషన్స్ ఇవ్వడం చూసాం కాబట్టి అబవ్ ఫస్ట్ ఫ్లోర్, ఆ పైన ఎన్ని ఫ్లోర్లు ఉన్నా సరే అందరికీ కూడా మేము 10,000 రూపాయలు ఇస్తున్నాం అన్నారు చంద్రబాబు నాయుడు గారు ప్రతి కుటుంబాన్ని. అలానే ఆటో వాళ్ళకి కావచ్చు, తోపుడు బండ్ల వాళ్ళకి మేము కొత్తగా తోపుడు బండ్లు చేసిస్తాం, కొనిచ్చిస్తాం, ఎంత ఖర్చైనా పర్లేదు అన్నారు. రైతులకు కావచ్చు నష్టపరిహారం ఇస్తున్నారు. అలానే ఏమంటారు అని అంటే చిన్న చిన్న బడ్డీ కొట్లు ఉంటాయి చూసారా, వాటికి సంబంధించి వాళ్ళకు కూడా నష్టపరిహారం కాంపెన్సేషన్స్ ఇస్తున్నారు. So everything is very clear. ఈ ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుంది, అది ప్రజలు కూడా యాక్సెప్ట్ చేస్తారు. ఇవాళ నాకు ఈ విషయం చూస్తుంటే మీకు ఇంకో విషయం చెప్తానండి, నాకు ఎంత నవ్వొచ్చిందంటే ఇవాళ వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి వాళ్ళ అఫీషియల్ పేజ్లో సింపుల్గా ఏమంటారు అని అంటే, ప్రజల వద్దకి వెళ్ళి వరద సాయం చేస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులట ప్రజల వద్దకు వెళ్ళి వరద సాయం చేస్తున్నారు. ఎప్పుడు చేస్తున్నారు? వరదలు అయిపోయి బురదంతా కూడా మేము తీసేసి ఏ విధమైనటువంటి రోగాలు రాకుండా మేము ప్రజల్ని కాపాడుకుని, ఏ వ్యాధులు ప్రబలకుండా, అంటువ్యాధులు కావచ్చు ఏవి ప్రబలకుండా ప్రజల్ని కాపాడుకొని అంతా సెటరైట్ చేసిన తర్వాత తగుదునమ్మా అని చెప్పి ఒక్కొక్కడు ఫోటోలకు పోజులు ఇవ్వడానికి వస్తున్నారు. ఎవరయ్యా ఇందులో అనంటే I show you. Devineni Avinash ఉన్నావా నువ్వు? దేవినేని అవినాష్ ఉన్నావా నువ్వు? ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నావా? ఎందుకంటే మొన్న లేదండి, నన్ను అరెస్ట్ చేయకండి, నేనేం తప్పు చేయలేదండి అని ఏదో కోర్టుకు వెళ్ళి ముందస్తు బెయిల్కి ఏదో వేసుకున్నావంటగా సుప్రీంకోర్టులోనే ఎక్కడో పాపం ఏదో సరే పోన్లే మీరైతే ఫస్ట్ విచారణకు సహకరించండి రా నాయనా అని కోర్టు చెప్పిందంటగా. వరద బాధితులకి గడప వద్దకే సరుకుల్ని అందజేస్తున్న వైసీపీ అట. నువ్వు ప్రకటించిన కోటి రూపాయల్లో రూపాయి కూడా నువ్వు ఇంకా ఇవ్వలేదు, నువ్వు వరద బాధితులకి ఇంటి వద్దకి వెళ్ళి ఇస్తున్నావా? అసలు కొంచెమన్నా అంటే వీళ్ళకి కొంచెమన్నా I don't think they have that ఏమంటారంటే జవాబుదారీతనం ఏం లేదేమో అసలు. మేము ఏం చెప్పినా ప్రజలు నమ్మేస్తారని అనుకుంటారేమో. So at the end of the day ఒకటైతే చెప్తాను, మీరు ఎంత బురద రాజకీయం చేసినా, ఎంత దిక్కుమాల రాజకీయం చేసినా సరే ప్రజలు ఇవాల్టి రోజున వాళ్ళకేం కావాలి, ఈ ప్రభుత్వం చేస్తోంది అనేటువంటి చాలా స్ట్రాంగ్ థాట్ ప్రాసెస్లో ఉన్నారు. మీరు ఈ రాజకీయాలు ఏం చేసినా మేము we are least bothered. మా ఫస్ట్ ప్రయారిటీ ప్రజలు, మేము ప్రజలకు ఏం కావాలో చూసుకోవడమే మా ప్రయారిటీ.